నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు కోటవారిపాలెం, బల్లెగురవ మండలం, బాపట్ల జిల్లా, పాతది ప్రకాశం జిల్లా. ఈ ఊర్లో ఉన్నాం మనం. ఇప్పుడు మన రైతు సోదరుడు నాగేశ్వరరావు గారు ఇక్కడ మిరప తోటలు సాగు చేస్తున్నారు. ఇంకా ఏం చేస్తారండి మీరు మిరప తోటలతో పాటు?
ఓన్లీ మిరప తోట, వరి మిరప తోటలు ఇంకేం.
వరి మిరప తోట వేస్తాం. అయితే మన నికితా ఆయిల్స్ వాళ్ళ చుట్టాల ద్వారా తెలుసుకొని తీసుకొచ్చి కొట్టడం జరిగింది నికితా ఆయిల్స్. ఇప్పుడు ఈ తోట ఎలా ఉంది ఏంది అనేది ఆయన మాటల్లో విందాం మనం. నమస్తే నాగేశ్వరరావు గారు, బాగున్నారా?
వస్తాయండి. బాగానే ఉన్నాను.
ఇప్పుడు మనకి నికితా ఆయిల్స్ గురించి మీకు ఎలా తెలుసు?
ఇది మాకు మా బాబాయ్ చెప్పాడండి, బెల్లకాయలు మల్లికార్జునరావు ఆయన చెప్పాడు.
ఓకే.
ఆయన ద్వారా నేను చేశానండి.
మీరు నాకు ఫోన్ చేసినావు.
నిన్ను వద్దన్నావు, నువ్వు వద్దంటే కాదు పంపించండి అంటే పంపిస్తాం, మళ్ళీ ఎందుకు అబ్బాయి దండగ పడతావు అన్నావు, నేను వదిలేసా. ఈ ఏడు బొబ్బరు వచ్చినాక నాకు ఆయన గుర్తొచ్చి ఇంక చేశానండి. మీకు చేస్తే కలవలా మీది, అందుకని ఆజాన ఈ దీంట్లో పెడితే వచ్చింది.
యూట్యూబ్లో ఓకే.
నెంబర్ చూసి అన్న.
నెంబర్ చూసి ఆజాన్ చేసామన్నమాట. మా బాబాయ్ ఇచ్చాడు నెంబరు, నెంబర్ ఇచ్చినాక ఆజాన్ ఇంకా దాన్ని బట్టి చేసాం.
చేస్తే ఓకే.
గుంటూరులో ఉందయ్యా మీకు దగ్గరగా అంటే గుంటూరు పోయి తీసుకొస్తున్నామండి మేము.
తీసుకొస్తాను. ఇప్పుడు నువ్వు ఈ మందులు కొట్టక ముందు ఇప్పుడు బొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఇట్లాంటి బొబ్బరి చెట్లు ఈ ఎన్ని ఉన్నాయి అప్పుడు మందు కొట్టక ముందు? ఈ బొబ్బరి చెట్లు
ఇప్పుడు ఏడన్నా ఒక చెట్టేనండి ఆ రోజు ఉంది,
ఏడన్నా ఒకటి ఉంది.
ఇంకా పెరగల, అసలు పెరగట్లేదండి అది.
ఇప్పుడు ఆగిపోయినాయా? ఆగిపోయినాయి,
అదే ఇంకా ఆ చెట్లే కానీ పక్క చెట్టుకు అనేది రావట్లా, కావట్లా.
పక్క చెట్టుకు రాలా, స్ప్రెడ్ కాలా ఇంకా. ఇంకా తర్వాత ఇప్పుడు మందు పనితనం ఎలా ఉంది మీకు?
మందు బాగానే ఎక్సలెంట్గా బాగానే ఉందండి, మందు ఇబ్బంది ఏం లేదు.
ఇంకా పురుగు కంట్రోల్ అవుతుంది, ముడత
ఆ ముడత ఏం రావట్లేదండి, బాగానే ఉంది.
పురుగు.
పురుగు ఏం లేదు, పురుగు ఉంటుంది, సత్తుంది వస్తుంది, కానీ వాతావరణం ఎఫెక్ట్గా.
ఇప్పుడు దీనికి మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
నేను కొట్టి పదమూడు రోజులు అవుతుందండి.
పదమూడు రోజులు అవుతుంది. మరి పురుగు ఇప్పుడు పదమూడు రోజుల నుంచి ఏడన్నా ఒకటి కనబడటం అనేది కామనే కదా.
ఏడన్నా ఒకటి కామన్ కనపడుతుంది.
ఈ మసుకు వాతావరణానికి మామూలు మందులు కొట్టేది మూడు నాలుగు రోజులకే కొడుతున్నారు పురుగు మందులు కూడా.
కొడతారండి,
ఇప్పుడు వాటితోటి పోల్చుకుంటే మన మందులు నయమే కదా,
నయమేనండి, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు పూతలు రావటం కానీ కాపు కానీ ఎట్లా ఉందంటారు?
కాపు బాగానే ఉందండి.
ఇది మనం నికితా ఆయిల్స్ వాడుతున్న యశస్విని మిరపతోటలో ఉన్నాము. దీనికి ఇప్పుడు నికితా ఆయిల్స్ వాడుతూనే ఉన్నారు. ఇప్పుడు మందు కొట్టి పదమూడు పద్నాలుగు రోజులు అవుతుంది. అయినా కూడా ఎక్కడా కూడా ఏ రోగం రాలేదు. పైన వచ్చే పూతలు కానీ చిగుర్లు కానీ అన్నీ చాలా హెల్దీగా వస్తున్నాయి, ఎక్సలెంట్గా ఉంది. దీనికి పదమూడు పద్నాలుగు రోజులు అవుతుంది మందు కొట్టి, అయినా కూడా ఎక్కడా ఏం రోగం రాలేదు. పైన వచ్చే అన్ని చిగుర్లు కూడా బాగా వస్తున్నాయి.
ఇప్పుడు నాగేశ్వరరావు గారు, మన ఊర్లో ఈ మందుల గురించి చాలా మందికి తెలియదు కదా. ఇప్పుడు మీరు ఏమంటారు? ఈ ఎవరైనా వాడుకోవచ్చా ఈ మందులు?
వాడుకో వాడుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏం లేదు, వాడుకోవచ్చు.
ఇబ్బంది ఏం లేదు కదా? అందరూ ఏంది నూనెలు ఏంది, వాళ్ళు ఏందో పెద్ద పెద్ద కంపెనీ మందులు వస్తుంటే అయ్యే పని చేయబోతుంటే ఈ నూనెలు అంటున్నారు కదా.
లేదు లేదండి, మా మనం వాడినాక కూడా దాదాపు ఐదు ఆరుగురు తీసుకొచ్చుకొని వాడుతున్నారండి. మనం చెప్పకుండా చేను చూసి వాళ్ళే పోయి తీసుకొచ్చుకుంటున్నారు. అడుగుతున్నాం, అడ్రస్ చెబుతున్నారు, తీసుకొచ్చుకుంటున్నారు, ఇబ్బంది ఏం లేదు. వాడొచ్చండి మందులు, వాడొచ్చు.
మందులు వాడచ్చు కదా. ఇది రైతు సోదరులందరూ కూడా ఇవాళ మన నాగేశ్వరరావు గారి మాటల్లో విన్నాము. ఊర్లో వాళ్ళందరూ చేను చూసి పోయి తెచ్చుకుంటున్నారు, కొడుతున్నారు. ఇది కెమికల్స్ వాడిన దానికి నికితా ఆయిల్స్ వాడిన దానికి పక్కా తేడా ఉంటుంది, అందులో ఎటువంటి డౌటే లేదు. ఎవరైనా వాడుకొని చూస్తే తెలుస్తుంది. ఏమంటారండి?
అంతేనండి, వాడంది ఏం తెలుసుద్దండి.
ఇప్పుడు పోయిన సంవత్సరం నువ్వు కెమికల్స్ వాడు, నువ్వు బొబ్బరు వచ్చి పాడైపోయింది, నాకు ఫోన్ చేసిన నువ్వు లాస్ట్లో నేనేం చెప్పా?
చేసా చేశానండి, వద్దండి అన్న
వద్దండి ఇప్పుడు కొట్టగాకండి, పెట్టుబడి దండగా వేస్ట్ అని చెప్పినా లేదా?
అన్న చెప్పామండి
ఇది ఇవాళ మేము రైతులతోటి కూడా ఏదో వ్యాపారం కోసం డబ్బులు ఖర్చు పెట్టేద్దామనే ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లో మాకు లేదు. రైతుకి బెనిఫిట్ ఉంటేనే మందిస్తాం, లేకపోతే వద్దని చెబుతాం. కానీ కొట్లు అట్ట కాదు, తీసపోయి కొట్టవా నువ్వు ఏదో ఒకటి కొట్టు అంటాడు.
అంటారండి, అనుకున్నట్టు అంతేగా.
వాళ్ళకి పోయేదేముంది? అది ఇవాళ నికితా కిసాన్ సేవా కేంద్ర అంటే రైతు బాగుపడటానికే ట్రై చేస్తుంటాం మేము. ఇది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేను కాకుండా అవతల చేనుకి ఇంకొక చేను కొట్టావు కదా, దాని పరిస్థితి ఏంది? దాంట్లో బొబ్బరి చెట్లు ఎట్లా ఉన్నాయి?
ఆగిందండి, అది కూడా బాగింది బొబ్బరి
ఆగింది బొబ్బరి అయితే మొత్తానికి ఆగిపోతుంది, చెట్లకి స్ప్రెడ్ అవ్వట్లేదు.
ఆగింది.
ఇంకా
రాట్ల పక్క చెట్టుకు రాట్ల, అది బాగా కంట్రోల్ అయిందండి, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
అది బాగా కంట్రోల్ అయిందా? ఇప్పుడు వచ్చే పూతలు ఎట్లా వస్తున్నాయి? కాపు పూతలు బాగా వస్తుంది కదా.
బాగా గండు పోతగా బాగానే వస్తుంది, బాగానే వస్తుంది.
మీరు ఆనందంగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు.
మాకేం లేదు, నాకు ఆనందంగానే ఉందండి. ఇప్పుడు దాదాపు యాభై అరవై వేలు ఖర్చు పెట్టాల్సి వచ్చేది.
ఏది కెమికల్స్ వాడితే
ఈ మందు వాడటం వల్ల నేను ఇరవై రోజుల దాకా బాగా అయితే పదిహేను వేలు అయినాయి.
అంతే.
వదిలే పదిహేను వేలు కాదు కాసిద్ది అనేది ధైర్యం ఒకటి వచ్చింది, సేలు ధైర్యం వచ్చింది.
ధైర్యం ఉంది. ఎన్ని రోజులకు ఒకసారి వేస్తాను బలం మందు?
బలం అంటే నెలకు ఒకసారి వేస్తాంలే, ఇది మూడో వరుస వేసింది.
ఇరవై ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేసుకోండి. ఇంకా మీరు కాపు కోసుకున్న కాడ నుంచి మళ్ళీ ఇంకొకసారి అట్లా వేసుకుంటూ ఉండాలి. వీటికి
ఎప్పుడైనా బలం తక్కువే మేము వేసేది, బలం పెద్దగా ఎకరానికి బాగా అయితే పదిహేను కట్టలు టాపు, అంతకాడికి అయినా
పదిహేను కట్టలు అంటే ఇంకా దాన్ని ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేసుకుంటా పోవాలా.
వేసుకుంటా పోతాం ఎన్నిసార్లు అన్నాయి. కాకపోతే ఐఎంటీ వాళ్ళు వేసామన్నమాట. ఏటా ఇవి ఏడు ఎయిట్లు ఐఎంటీ వాళ్ళు తేలా. నువ్వు ఇస్తే నేను కొట్టమే కానీ సేలో ఏ తెగులు అనేది నాకు వాస్తవంగా నాకైతే తెలియదు. నువ్వు ఇచ్చింది నేను కొడతాం, కొట్లో వాళ్ళు ఇస్తారు కొడుతుంటాను తెచ్చి. మా వాడు మా తమ్ముడు అయితే వాడికి తెలుసు పలాని పలాని అని తీసుకొస్తాడు.
ఇంకా మనకేం లేదండి ఇందులో, అన్నిటికీ ఒకటే. ఇంకా మొత్తం ఇంక ఇప్పుడు నాలుగు డబ్బాలు ఇస్తారు కదా నీ ట్రిప్కి, ఇంక అన్నిటికీ ఇంకొకటే. ఇంక ముడతకి, పురుగుకి, దోమ, ఇంక అన్నిటికీ ఒకటే మందు అది. ఇంకా చిట్టుగా ఈ గెనుపులు పైన వచ్చాయి చూడు, ఈ చిట్టు గెనుపులే కదా ఇవి.
వాస్తవంగా అయితే మనం మొదలు పెట్టేసింది ఎన్నో తారీఖు?
పన్నెండో తారీఖు ఫస్ట్ డోస్ తెచ్చేసాం పోయిన నెల.
పన్నెండో తారీఖు ఫస్ట్ డోస్ వేసాను. ఇంతవరకు ఇంగ్లీష్లో అనే మందులు అనేది నేను కొట్టలా, ఇదే మందు కొట్టా.
ఇంకా అంతే, రెండు డోసులు వేసా, అప్పటి నుంచి వేరే వేయలే.
వీడియోలు వేయమన్నా నేను వేయలా. చూద్దాం దీని పనితనం అనుకున్నాం, వదిలేసామండి.
ఏమి కాకు అసలు ఇప్పుడేముంది, ఇవాళ నీకు వంద రోజులు తొంభై రోజుల దాకా ఏ మందులు కొట్టినా చేను బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ వాతావరణానికి నల్ల తామర పురుగు వస్తుంది, బొబ్బర ముడతలు వస్తాయి, కుచ్చు ముడతలు వస్తాయి.
అదే అదేలే. ఉమ్.
అప్పుడు కదా చేను తట్టుకొని నిలబడాల్సింది.
ఉమ్. ఉమ్.
చిన్నప్పుడు ఏందో అన్నీ బాగానే ఉంటాయి.
అదేలే.
ఇప్పుడు నీకు ఒక కాపు కాసినాక కదా నీకు అర్థమయ్యేది ఏందనేది. ఈ మందులు ఇప్పుడు మల్లికార్జున గారే నీకు చెప్పింది, ఆయన మరి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి వాడుతున్నాడు మన మందులు.
ఆ, మళ్ళీ నాకు తెలిసి అయితే నాలుగు సంవత్సరాల నుంచి కర్ణాటక వచ్చిన కాడి నుంచి వాడుతూనే ఉన్నాడండి.
కర్ణాటక ఇప్పుడు అక్కడ దేవదుర్గ కాడ ఉన్నప్పుడు
తెలియదండి నాకు. కా- నేను నాలుగు సంవత్సరాలు మీకు అయితే మీకే తెలుసు, నా ఎనిమిది సంవత్సరాల నుంచి నాకైతే నాలుగు సంవత్సరాలు అనుకుంటున్నాను ఆయన.
మరి మన మందులు నేను ఆయనకి రెండు వేల పదహారు కానించి మందులు పంపిస్తున్నా.
ఆ, నేను ఇంకా అవి తప్ప రెండో వాడట్లేదు అన్నాడు. మొక్క వేసిన కాడి నుంచి అయ్యే వాడుతున్నాను రా అన్నాడు.
వాడు ఇంకేదన్నా ఆయనకి ఇబ్బంది అయినప్పుడు ఏదన్నా కొట్లో పోయి గబుక్కుని తీసుకొచ్చి కొడతాడు, కానీ మొత్తం మన మందులే వాడతాడు.
ఆ,
ఎప్పుడు కూడా బాగానే పండిస్తాడు. ఇరవై క్వింటాలు తక్కువలో తక్కువ ఉంటే ఇరవై పండిస్తాడు.
ఉమ్.
ఇంకేం కావాలి?
ఏడ ముప్పై కాడికి వచ్చింది అన్నాడండి నాకు.
వస్తాయి, నేను చెప్పనండి ముప్పై నలభై అని.
ఆ, ముప్పై వచ్చింది అన్నాడు.
ఇప్పుడు రైతులను ఆశ పెట్టం, ముప్పై పండించిండు
ఆ, నాతోటి అన్నాడు ఆయన ముప్పై వచ్చిందా. నేను అనుకున్న ఖర్చు తగ్గుతుంది కదా మనకి, కాదు వాళ్ళకి ముప్పై అనుకో మనకి పాతి క్వింటాలు అవుతాయిగా అనుకున్నానండి నేను.
అయితే ఏం ఇబ్బంది లేదు.
అది
ఇప్పుడు మీరు యాజమాన్య పద్ధతులు కరెక్ట్గా చేసుకుంటే పాతిక ముప్పై కావటంలో అసలు ఆశ్చర్యం ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిరుడు నేతివారిపాలెం అని ఒక ఊర్లో ఇచ్చాం, ఆ ఊరు మొత్తం మన మందులే వాడిండు.
ఉమ్.
వాళ్ళు వారానికి ఒకసారి నాకు ఫోన్ చేసి చెప్తూనే ఉంటారు, వాళ్ళకి నలభై క్వింటాలు అయినాయి, తక్కువ అంటే ముప్పై, హైయెస్ట్ నలభై అయినాయి.
అదే అంటే మా
అవి ఏంటంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్క మందే కాదు కదా, నువ్వు వ్యవసాయము కలుపులు తీపియటం అన్నీ చేసేదాన్ని బట్టి నీకు దిగుబడి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఒక మందు కొడితే వస్తే ఇవాళ వందల ఎకరాలు వేసేవాళ్ళు ఉన్నారు.
మందు అయితే ఎక్సలెంట్ అండి, నాకు ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. మనం ఇరవై రోజుల నుంచి కొట్టకపోతే ఆగిందంటే మందు పనితనం లేకపోతే ఆగదు.
ఇప్పటికి వీళ్ళు మందు కొట్టి పన్నెండు రోజులు పదిహేను రోజులు అవుతుంది, అయినా కూడా ఎక్కడా కూడా ముడత లేదు, ఏం లేదు.
ఉమ్,
పైన వచ్చే చిగుర్లు కానీ డ్యామేజ్ కాలేదు చేను చూడండి.
ఉమ్.
ఏమంటావు అన్న? ఇప్పుడు నువ్వు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
రాలే డ్యామేజ్ బాగానే ఉంది.
మరి డ్యామేజ్ అయింది ఆడన్నా?
మందు కొట్టి పదమూడు రోజులు.
పదమూడు రోజులు దాటింది కదా.
ఉమ్, పదమూడు రోజులు అయింది.
మరి ఇవాళ ఉన్న పరిస్థితులు ఈ వాతావరణంలో మిరపతోటకి పదమూడు రోజులు మందు కొట్టకపోతే ఆగిద్ది అసలు ఏ చేనన్నా?
ఉమ్. మందులు పని చేస్తున్నాయండి. మందులు నో- అంటే ఆ బొడ్డలు అవి ఆగాలి, అవి న్యూట్రియన్స్ లోపమంటున్నావు కదా నువ్వు.
న్యూట్రియన్స్ లోపము ఇప్పుడు డోసులు ఇచ్చే ఉంటాయి నీకు.
ఉమ్, ఉమ్,
ఇదంతా పైన వచ్చేది కూడా మొత్తం ఈ ఈ పూతలన్నీ కూడా పిందెలైపోతాయి.
ఉమ్.
ఇప్పుడు ఆ మందులు కొట్టు, బీటీ స్పెషల్ను ఫ్లేమ్ వస్తుంది, అది కొట్టు.
మూడు ఇచ్చి పంపించాడండి, అయ్యో తెలియదు కానీ నాకు.
అవి కొట్టు. ఫినిష్ పటాస్ ఇచ్చిందా?
అయ్యి
తర్వాత న్యూట్రియంట్స్ కొట్టు. న్యూట్రియంట్స్ ఎకరానికి ఐదు వందలు పడిద్ది. అందులో నీకు మ్యాక్స్ ప్యాకెట్ వస్తుంది, బోరాన్ వస్తుంది, మైసిన్ వస్తుంది, మొత్తం మూడు రకాలు వస్తాయి. మూడు రకాలు అర కేజీ అర కేజీ మళ్ళీ ఎకరానికి, పావు కేజీ కాదు.
అదేలే.
నీ కొట్లలో పావు కేజీ వేస్తారు లెక్క నీకు, మనం అర కేజీ వేస్తాం.
ఉమ్, ఉమ్, అదేలే.
అర కేజీ మూడు రకాలు అన్నీ కలిపినా కూడా నీకు ఐదు వందలు పడిద్ది న్యూట్రియంట్స్.
ఉమ్.
అవి పది రోజులు పది రోజులు కొట్టి ఇప్పుడు ఆలించి.
వీటిలో కలపకుండా కొట్టమంటారు.
ఇప్పుడు ఇది కొడతావు కదా మందు, ఒక నాలుగు రోజులు ఐదు రోజులకి న్యూట్రియంట్స్ కొట్టు.
ఉమ్. అది కలపకుండా ఈ మందుల్లో కలపకుండా కొట్టాలి.
మళ్ళీ నాలుగు మళ్ళీ నాలుగైదు రోజులు ఆగినా మళ్ళీ డోసు డోసు ఎప్పటికప్పుడు మీరు పొలం ఎట్టుందని చెప్తే వాళ్ళు పంపిస్తూ ఉంటారు, బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇది రైతు సోదరులందరూ కూడా ఈరోజు మన నాగేశ్వరరావు గారి మాటల్లో కూడా మనం వినటం జరిగింది. మందు ఒక పన్నెండు పదమూడు రోజులు అవుతుందండి మేము కొట్టి, అయినా కూడా ఎక్కడ చేను అయితే డ్యామేజ్ కాలేదు, ఎక్సలెంట్గా ఉంది చేను. పైన వచ్చేది చిగుర్లు కానీ అవన్నీ కూడా నీట్గా వస్తున్నాయి. తామర పురుగు ఎఫెక్ట్ లేదు, తర్వాత ఎర్రనల్లి ఎఫెక్ట్ లేదు, ఏం లేదు, పురుగు కానీ అంతా చాలా నీట్గా ఉంది చేను అని చెప్పి ఇప్పుడు రైతు మాటల్లో వినటం జరిగింది. వీళ్ళు మన కర్ణాటకలో మన మల్లికార్జున గారు ఉన్న రైతు, ఆయన ద్వారా తెలుసుకొని వచ్చి వాడటం జరిగింది నికితా మందులు. ఇప్పుడు రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. ఇప్పుడు మీరు పొలం కూడా చూడండి ఎట్లా ఉందో. ఇది దీనికి వయసు ఎంత ఉంటుందన్న? ఎనభై నుంచి తొంభై రోజులు ఉంటుందా?
తొంభై తొంభై రోజులు కరెక్ట్ తొంభై రోజులు.
తొంభై రోజులు కరెక్ట్, తొంభై రోజులు అంటే ఈ తోట వయసు. ఇది యశస్విని వెరైటీ, ఇది యశస్వినే కదా.
ఎస్ సార్.
ఇప్పుడు మీ నెంబర్ ఏమైనా చెబుతారా మన రైతులకి?
తొంభై తొమ్మిది నాలుగు ఎనభై ఎనభై మూడు మూడు యాభై ఎనిమిది.
ఇంకొకసారి చెప్పండి.
తొంభై తొమ్మిది నాలుగు ఎనభై ఎనభై మూడు మూడు యాభై ఎనిమిది.
మీకు ఎవరికన్నా రైతు సోదరులు వాడాలి అనుకుంటే మన నాగేశ్వరరావు గారికి ఫోన్ చేయండి. సాయంత్రం కానీ పొద్దున కానీ వాళ్ళు ఖాళీ ఉన్న టైంలో చేయండి, పొలంలో పనులు చేసుకునే టైంలో చేయొద్దని చెప్పి నేను మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. చేసి అడగండి మందులు ఎలా పనిచేస్తున్నాయి ఏందనేది. వచ్చి వాళ్ళ తోట కూడా మీరు చూసుకోండి, వాడుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. Thank you Nageswararao గారు.
ఓకే.